తప్పులు చేసిన వారందరినీ కూడా వెంటాడి వెంటాడి ఆ తప్పులకి గుణపాఠం చెప్పే కార్యక్రమం ఖచ్చితంగా ఉంటుందని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మేం తప్పు చేయం. తెలుగుదేశం పార్టీలో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు మాకు నేర్పింది క్రమశిక్షణ, నీతి, న్యాయం. అయితే ఇన్ని సంవత్సరాలుగా ఇటువంటి ప్రభుత్వాలు, ఇటువంటి ముఖ్యమంత్రి, ఇటువంటి శాసనసభ్యులు గతంలో లేరు. ఈ రోజు మీరు వచ్చారు, మమ్మల్ని సౌమ్యంగా ఉండే వాళ్ళని రెచ్చగొట్టారు. ఈ సౌమ్యంగా ఉండేవాళ్ళు పవర్ ఏందో రేపు 5 సంవత్సరాల్లో చూస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇంకొకటి కూడా ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజెప్పుకున్నా, నేను మీకు శాసనసభ్యుడిగా నన్ను గెలిపిస్తే నేను మీకు అందుబాటులో ఉంటా. మీరెవరు మధ్యవర్తుల దగ్గరకు పోవాల్సిన పని లేదు. నేను హెడ్ క్వార్టర్లోనే కాపురం ఉండే వ్యక్తిని. ఏ అర్ధరాత్రి వచ్చినా నేరుగా నాతో మాట్లాడండి, నేను దాన్ని పరిష్కారం చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. రేపు చంద్రబాబు నాయుడు గారు ఎంత అవకాశం ఇచ్చినా, ఎక్కడ నన్ను పని పెట్టినా మొదట నాకు నా నియోజకవర్గం, తర్వాతనే నాకు బయట ఏదైనా అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. గత ఎన్నికల్లో నేను శాసనసభ్యుడిగా నన్ను మంత్రిగా చేసిన తర్వాత రాష్ట్ర విభజన అయింది. ఒక ప్రధానమైనటువంటి బాధ్యత నా మీద పెట్టాడు కాబట్టి ఆ రోజు మీరు అనుకున్నంత నేను అందుబాటులోకి లేకుండా పోవడం వాస్తవం. ఆ రోజు జరిగిన తప్పు మళ్ళీ జీవితంలో తప్పకుండా జరగకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మీరందరూ రేపు ఎన్నికల్లో మీ బూతుల్లో మీరందరూ చంద్రబాబు నాయుడు మీరే, పవన్ కళ్యాణ్ మీరే, Amarnath Reddy మీరే, దగ్గుమల్ల ప్రసాదరావు మీరే, మీరే అభ్యర్థులుగా ఈ ఎన్నికల్లో మళ్ళా ఈ నియోజకవర్గం వైపు ఎవరైనా కన్నెత్తి చూడాలన్నా భయపడే విధంగా మీరు ఇక్కడ ఇవ్వమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ఈరోజు ఇంతమంది కలిసి రావడం నిజంగా కూడా పలమనేరు చరిత్రలో ఎప్పుడూ కూడా మొన్న చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే సమావేశం పెడితే దానికి రెట్టింపు 200 ఒక నామినేషన్ కార్యక్రమానికి కనీసం మీరు స్వచ్ఛందంగా మీరు బండ్లు, మీ బండ్లల్లో మీరు పెట్రోల్ పోసుకొని మీరు వచ్చి ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేశారంటే నేను నా జీవితాంతం మీ అందరికీ రుణపడి ఉంటానని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. నేను రాజకీయాల్లో ఉండినా లేకపోయినా నేను బతికినంత వరకు మీతోనే ఇక్కడే ఉంటా, మీతో ఈ నియోజకవర్గంలోనే ఇక్కడే ఉంటా, ఇక్కడే నా కార్యక్రమాన్ని చేస్తా. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు చాలా మంది చూశారు, గడిచిన ఎన్నో సంవత్సరాలుగా ఎంతో మంది వచ్చిపోతా ఉన్నారు. అయితే పర్మనెంట్ గా మా కుటుంబంలో మా తండ్రి గాని తాత గాని నేను గాని ఎప్పుడూ ఈ ప్రాంతంలో మీతో అధికారం ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మీతో కలిసి ఉండేటువంటి మనుషులుగా మమ్మల్ని మీ ఇంట్లో మీ బంధువుగానో సోదరుడుగానో మీ అన్నదమ్ముడుగానో నన్ను మీ కుటుంబ సభ్యుడిగా తీసుకొని ఈ ఎన్నికల్లో నా కోసం మీరందరూ కూడా పని చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. మళ్ళీ ఇటువంటి కార్యక్రమం మళ్ళా ఎవరైనా ఈ నియోజకవర్గానికి వచ్చినప్పుడు మళ్ళా కలుసుకుందాం. నేను మళ్ళీ గ్రామాలకు వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా గ్రామాల్లో వీలైనంత ఎక్కువ మీతో కలుసుకునేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా కూడా నేను చేస్తా. మీ